Telugu భాషను అమృతంగా భావించి తెలుగు నేలను తల్లిగా పూజించడం తెలుగువారి సంస్కారానికి నిదర్శనం. దీనిని దృష్టిలో పెట్టుకునే ఎందరో తెలుగు కవులు పద్యాలు, గేయాలు, గీతాలు, పాటలు పలికించారు. ఆ సాహిత్యమంతా తెలుగు తల్లి కీర్తి కిరీటంలో రత్నాలుగా వెలుగొందుతూనే ఉంది. అందులో మేలిమి రత్నంగా ఈనాటికి భాసిస్తూ ఉన్న గీతం శంకరంబాడి సుందరాచారి రాసిన మా తెలుగు తల్లికి మల్లెపూ దండ. ఈ పాట తెలియని తెలుగువారు ఉండరు. రాష్ట్ర విభజన సమయంలో ఈ పాటపై కొందరు ప్రాంతీయాభిమానులు విషం చిందించిన సంగతి అందరికీ తెలుసు. కానీ కవి వాక్కులందు కలదు అమృతం అన్న మాటను వారు మర్చిపోయారు. శంకరంబాడి రాసిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాటను మాత్రం ఎవ్వరూ తప్పుపట్టరు. అందులోని అమృతాన్ని తెలుగువారు సదా ఆస్వాదించడానికే తపిస్తారు. ఆ పాటను తెలుగు నేల పులకించేలా తొట్ట తొలుత గానం చేసిన ఘనత నిస్సందేహంగా టంగుటూరి సూర్యకుమారికి దక్కుతుంది. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు వారి కుటుంబం నుంచే టంగుటూరి సూర్యకుమారి వచ్చారు. ఆమె స్వరాజ్య పోరాటంలో పాలు పంచుకున్నారు. గూడవల్లి రామబ్రహ్మం తెరకెక్కించిన రైతు బిడ్డలో ప్రఖ్యాత రంగస్థల నటులు బళ్ళారి రాఘవ నర్సిరెడ్డి పాత్ర పోషిస్తే ఆయన కూతురు సీత పాత్రలో సూర్యకుమారి అభినయించారు. ఆ చిత్రంలో సూర్యకుమారి పాడిన రావోయి వనమాలి బిరబిర రావోయి అంటూ సాగే గీతం అప్పట్లో విశేష ఆదరణ చూరగొంది. నిజానికి మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాటను ఓ సినిమా కోసం శంకరంబాడి సుందరాచారితో రాయించారు. అయితే సదరు ఆ చిత్ర సంగీత దర్శకునికి ఆ పాట నచ్చలేదు. దాన్ని పక్కన పడేశారు. ఎంతో సౌమ్యుడైన సుందరాచారి తన పాట నిర్మాతలకు నచ్చలేదని ఊరుకున్నారు. ఓ సందర్భంలో ఆ సినిమా ఆఫీసుకు సూర్యకుమారి వెళ్లారు. అక్కడ ఓ కాగితం కనిపించింది. దానిపై రాసిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాట ఆమెను ఎంతగానో ఆకర్షించింది. ఆ పాటను తరువాత కొందరు సంగీతజ్ఞులతో కలిసి స్వరపరిచి స్వయంగా ఆలపించారు సూర్యకుమారి. ఆ పాట ఓ వేదికపై సూర్యకుమారి గానం చేస్తూ ఉండగా అటుగా వెళ్తున్న సుందరాచారి చెవులు పడింది. అది తాను రాసిన పాట అంటూ సుందరాచారి అటుగా పరుగులు తీశారట. ఆ తరువాత మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాట ఎంత సుప్రసిద్ధమైందో అందరికీ తెలుసు. కానీ ఆ గీతాన్ని రాసిన శంకరంబాడి సుందరాచారి మాత్రం ఎవరికీ తెలియకుండానే కాలగర్భంలో కలిసిపోయారు. అయితేనే ఎన్నో వేదికలపై సూర్యకుమారి మా తెలుగు తల్లికి గీతాన్ని ఆలపించి ఆ పాటకు పట్టాభిషేకం చేశారు. తర్వాతి రోజుల్లో సూర్యకుమారి లండన్ వెళ్లి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జరిగిన ప్రప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలకు నిర్వాహకులు సూర్యకుమారిని ఆహ్వానించారు. ఆ సందర్భంలో మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని మరోమారు శ్రావ్యంగా పాడి అక్కడ ఉన్న వారందరినీ అలరించారు సూర్యకుమారి. మాతృభాష తెలుగంటే ప్రాణం పెట్టే నటరత్న ఎన్టీఆర్ కూడా ఆ మహాసభలకు హాజరయ్యారు. ఆ సందర్భంలో సూర్యకుమారిని ఎన్టీఆర్ కలుసుకుని కాసేపు ముచ్చటించారు. తర్వాత ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాటను చక్రవర్తి బాణేళ్ళు పి సుశీల చేత గానం చేయించారు. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో ఆ పాట విశేష ఆదరణ చూరగొంది. ఆ పాట వినిపించగానే జనం జై తెలుగుదేశం అంటూ ఇళ్లలోంచి పరుగులు తీస్తూ వచ్చి ప్రచారం చేసేవారి చుట్టూ మూగేవారు. ఇక ఇదే పాట ఎన్టీఆర్ చైతన్య రథంలోనూ వినిపించేది. ఆ పాట వినిపిస్తూ ఎన్టీఆర్ చేసిన ప్రచారం అప్పట్లో అత్యంత విశేషంగా నిలిచింది. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటూ మొట్టమొదట ఆలపించిన టంగుటూరి సూర్యకుమారి తెలుగువారి ఆత్మగౌరవ పరిరక్షణ నినాదంతో ప్రప్రథమ కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా తెలుగు నేలపై నిలిచిన నందమూరి తారక రామారావు కలుసుకున్న ఛాయాచిత్రం ఈ మధ్య విశేషంగా ఇంటర్నెట్లో దర్శనమిస్తోంది.